ప్రేమ అయితే అలా వర్షంలో తడవటంతో అక్కడ ఉన్న ప్రేమకి చాలా జలుబు చేసి తనైతే తుమ్ముతూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే అయ్యో తినకి బాగా జలుబు చేసినట్టుగా ఉంది అని చెప్పి ప్రేమ దగ్గరకు వెళ్తాడు. ఇక ప్రేమ అలా తుమ్ముతూ ఉండడం చూసి ధీరజ్ అయితే తన తల తడిగా ఉండటంతో ప్రేమకి టవల్ తీసుకుని వెళ్ళి ఇచ్చి తన తన తలని అయితే తుడుస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ తన చేతుల మీదుగా స్వయంగా ప్రేమకి అలా తల తుడుస్తూ ఉంటాడు. ఇక ప్రేమకి ఇంకా జలుబు తగ్గక తనైతే మౌనంగా ఉండి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే వేడి నీళ్ళు కాచి తీసుకుని వచ్చి అందులో పసుపు జండు బామ్ వేసి ప్రేమకి అయితే ఒక దుప్పటి కప్పుతాడు. ఇక ఒంగు ఆవిరి పట్టు అని చెప్పి అంటే ప్రేమ అమ్మో నాకు భయం అని చెప్పి అంటుంది. ఇక ధీరజ్ కూడా ఆ దుప్పట్లో దూరి వాళ్ళిద్దరూ కలిసి అలా ఆవిరిని పడుతూ ఉంటారు. అలా ధీరజ్ అయితే ప్రేమని చాలా కేర్గా చూసుకుంటూ ఉంటాడు. చూసుకుంటూ ఉండగా అది చూసి ప్రేమ అయితే ఆవిరి పట్టడం అయిపోయాక ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది, అసలు నేను ఎవరు అని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే అదేం ప్రశ్న, నువ్వు ప్రేమవి అని చెప్పి అంటాడు. అది కాదు, నేను ఎవరు, నేను నీకు ఏమవుతాను, నేను నీకు ఏమవుతానని నా మీద నువ్వు ఇంత కేర్ తీసుకుంటున్నావు, నిజంగా నేను ఒక వస్తువునే అయితే నువ్వు నా మీద ఇంత కేర్ తీసుకుంటావా, నేను నీకేమవుతాను ఒక్కసారి నాకు నువ్వు చెబుతావా, నువ్వు నన్ను వస్తువులాగానే చూస్తున్నావా, వస్తువులా చూస్తే నువ్వు నా మీద ఇంత కేర్ ఎందుకు తీసుకుంటున్నావు, నాకు ఆ విషయంలో క్లారిటీ కావాలి అని చెప్పి ప్రేమ అడుగుతుంది. ఆ మాట వినగానే ధీరజ్ అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా లేచి నిల్చొని బయటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ వైపు చూస్తూ తనైతే నిజంగానే ధీరజ్ నన్ను వస్తువులాగానే చూస్తున్నాడా లేదా నన్ను ప్రేమిస్తున్నాడా, నన్ను ప్రేమించకపోతే నా మీద ఇంత కేరింగ్ ఎందుకు ఉంటుంది, నాకేమైతే తనకెందుకు, నిజంగా ధీరజ్ నన్ను ప్రేమిస్తున్నాడని నాకు అర్థమవుతుంది అని చెప్పి ప్రేమ తన మనసులో అనుకుంటుంది. ఇక ధీరజ్ అయితే బయటికి వెళ్ళి ఒంటరిగా నిలబడి ప్రేమ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please subscribe.